తిరిసిల్ల గాంధీ చౌరస్తాలో ప్రజలతో మాట్లాడుతూ ప్రశ్నించే గొంతుకైన శ్రీ బోయింపల్లి వినోద్ కుమార్ ని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా గెలిపించాలని ప్రచారం నిర్వహించి వారి అమూల్యమైన సందేశాన్ని అందించిన గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు সাক� filtক hoc Insন спорт పేరు పేరున నమస్కారం వేదిక మీద ఉన్న మీరు నీడకే ఉండరు నీడకే ఉండరు ఎండ కొద్దు నీడకే కూడా హృదయపూర్వకంగా స్వాగతం కొద్దిగా పొద్దున పొద్దున ఎండ అవుతున్నది అందుకే మీకు ఎక్కువ శ్రమ అయ్యకుండా ఒక ఐదు పది నిమిషాలు మాత్రమే మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనే ఉద్దేశంతో కుదరతాయి ఇప్పటికే శబ్ద పెడితే అంత పూలేస్తే ఇంకా కలిగి ఆ పరిస్థితి కొద్ది కొద్దు తమ్ముడు కొద్దిగా బండి నా మాటకి బండి మరి ఈరోజు మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేయడానికి ఒక నాలుగైదు విషయాలు మీతో పంచుకోవడానికి ప్రత్యేకంగా మీ దగ్గరికి రావడం జరిగింది దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే నాలుగున్నర ఐదు నెలల కిందట నవంబర్ నెలలో నేను మీ దగ్గరికి వచ్చిన సిరిసిల్లలో వచ్చి అమ్మ మీరు నన్ను గెలిపించినట్టయితే పదిహేను ఏళ్ళుగా మీ ఎమ్మెల్యేగా పనిచేసే భాగ్యం నాకు కలిగింది అదృష్టం నాకు కలిగింది కొంత పని చేసినా ఇంకా చేయాలని ఉంది దయచేసి మీరు అవకాశం ఏంటి అంటే మీరు ఐదోసారి కూడా నాకు ఓట్లేసి గెలిపించి సిరిసిల్ల నుంచి అఖండమైన మెజారిటీ సిరిసిల్ల పట్టణం నుంచే దాదాపు పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి ఆశీర్వదించినందుకు ముందుగా మీ అందరికీ కూడా నా శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తుంటా ఉన్నాను నేను ఒకసారి కాదు ఇదివరకు పదిసార్లు చెప్పినా మళ్ళీ చెప్తా నాకు జన్మనిచ్చింది మా అమ్మ అయితే నాకు రాజకీయంగా జన్మనిచ్చింది నాకు అమ్మ లాంటి సిరిసిల్ల మీరు మీరు మీ రుణం తీర్చుకోలేను ఎంత చేసినా తక్కువనే అనే మాట నేను ఎప్పుడు చెప్తుంటా దానికి అనుగుణంగానే నేను కొంత పని చేసినాను ఇవాళ మీరు ఎందుకు ఓటేయాలి నీకు అని ఎవరైనా అడిగితే సిరిసిల్ల పట్టణంలో కానీ సిరిసిల్ల నియోజకవర్గంలో కానీ నేను మీకు చూపెట్టగలుగుతాను ఏమేమి పని చేసినా అని చెప్పగలుగుతాను సిరిసిల్లలు జిల్లా చేసుకున్నాం రోడ్లు మంచిగా చేసుకున్నాం ఇంకా చేసుకునేది ఉండే కానీ దాదాపుగా శాతం చేసుకున్నాం అదేవిధంగా సిరిసిల్లను జిల్లా చేసుకున్న తర్వాత ఇక్కడికే మీరు కరీంనగర్ పోయే అవస్థ లేకుండా ఇక్కడనే కలెక్టర్ తెచ్చుకున్నాం ఇక్కడనే ఎస్పిని తెచ్చుకున్నాం జిల్లా అధికారులందరినీ ఇక్కడికే తెచ్చుకున్నాం అదేవిధంగా సిరిసిల్లలో ఉండే పేదవాళ్ళ కోసం మీ సౌలత్ కోసం చాలా కార్యక్రమాలు చేసుకున్నాం దాంతో పాటు ముఖ్యంగా సిరిసిల్లలో ఉండే నేతన్నల కోసం నేత కార్మికుల కోసం కేసీఆర్ గారిని ఒప్పించుకొని ఆయన ఆశీర్వాదంతో మనం పేద ప్రజల మతం ఏదైనా కావచ్చు ఒక కానుక ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి హిందువులైతే బతుకమ్మ చీరలు ముస్లింలు అయితే రంజాన్ తోఫా అదేవిధంగా క్రైస్తవులు అయితే క్రిస్మస్ కానుక అదేవిధంగా ఒక ఆడబిడ్డ కానీ మగపిల్లగాడు కానీ పుడితే గవర్నమెంట్ హాస్పిటల్ పుడితే కేసీఆర్ కిట్ ఇచ్చుకున్నాం ఆ కిట్ లో కూడా ఒక చీర పెట్టి మరి ఆడబిడ్డను గౌరవించుకున్నాం దీనివల్ల రెండు పనులు చేసినాం ఒకటి ఆ ఆడ కూతురికి గౌరవం ఇచ్చినట్టు అయింది కానుక ఇచ్చినట్టు అయింది సిరిసిల్లలో ఉండే నేతన్నకు బతుకు తెరినట్టు అయింది ఇదివరకు ఏడెనిమిది వేలు సంపాదించే నేతన్న కేసీఆర్ వచ్చినాక పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు సంపాదించుకునే ఒక అవకాశం సంవత్సరానికి ఎనిమిది తొమ్మిది నెలలు పని దొరికే ఒక అవకాశం మన ప్రభుత్వం వచ్చినాక ఉండే సరిగ్గా నాలుగున్నర నెలల కిందట మీరేమన్నా ఆశీర్వదించి సిరిసిల్ల మళ్ళీ ఐదోసారి గెలిపించింది కానీ పక్క నియోజకవర్గమైన అయిన వేములవాడ కానీ యువతల పక్కన ఉండే మరి మానకొండూరు కానీ ఈ నియోజకవర్గాలలో అక్కడి ప్రజలు మరి కాంగ్రెస్ ఏదైతే మాటలు చెప్పిందో అరిచేతిలో వైకుంఠం చూపెట్టిందో దానికి మోసపోయింది బస్సు ఫ్రీ అన్నారు బంగారం ఫ్రీ అన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ముసలోళ్ళు అయితే నెలకు నాలుగు వేలు ఇస్తా అన్నారు కేసీఆర్ ఇంట్లో ఒకరికే పెన్షన్ ఇస్తుంది అన్నారు నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు రైతులకు రుణమాఫీ అన్నాడు రెండు లక్షల వరకు రుణం కట్టేస్తా వెంటనే ఎంబడే కడతా రాగానే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకమే పెడతా అయిపోయాయి అన్నాడు సిలిండర్ అన్నాడు కరెంటు అన్నాడు ఒకటి కాదు ఇక మొత్తం మోసేదికి బెల్లం పెట్టిండు మొత్తానికైతే ఓట్లు వేయించుకున్నాడు నూట యాభై రోజుల గద్దెనెక్కిండు ఎక్కిన తర్వాత నేను చూస్తున్న నిన్నగాక మొన్న సిరిసిల్లకి వచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి అనదిరుతాడు నూట యాభై నూట యాభై రోజులైనాక వంద రోజులల్లో అన్ని అమలు చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి మన మొన్న వచ్చి ఏం చేసిన్నాయా అంటే చిల్లర మాటలు ఉద్దిరి పనులు ఈ నూట యాభై రోజులలో కొత్త కొత్త ఒక్క పథకం లేదు ఒకటే ఒకటి చాలు చేసిండు ఫ్రీ బస్సు ఆ ఫ్రీ బస్సుల కథ ఏంది మీరందరూ కొట్లాడుకునే పరిస్థితి తెచ్చిండు ఆ సీట్ల కోసం ఆడవాళ్ళందరూ తన్నుకున్నాడు టికెట్లు కొనుక్కున్న మొగలు తిట్టుకున్నాడు ఇది దానిలో ఏం సుఖం లేదు ఎందుకంటే నలభై మంది ఎక్కే బస్ తొంభై మంది ఎక్కాలి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అవస్థలు పడాలి సీటు దొరకది గుద్దుకునుడు తన్నుకునుడు ఎన్నడు జీవితంలో చూస్తామనుకో దృశ్యాలు చూపెడతాను దిక్కు ఆటో అన్నలు ఆటో కార్మికులు వాళ్ళు రోడ్డు మీద పడ్డరు దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే బాధాకరం అనిపించేది ఏంటంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయగలిగితే ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలి నాలుగు మంచి మాటలు చెప్పాలి ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి సిరిసిల్లకి వస్తాడు కేసీఆర్ తిల్తాడు జగిత్యాల పోతాడు కేసీఆర్ తిల్తాడు కరీంనగర్ పోతాడు అక్కడ బూతులే మాట్లాడతాడు పనికి వచ్చే ఒక్క పని చెప్తాడా మీదికెళ్ళి నరుపుతాడు ఆరు గ్యారంటీలల్లా నేను ఐదు అమలు చేసిన పోంట్రీ అంటుండు ఐదు అమలు అయినా తులం బంగారం వచ్చిందా వచ్చిందా అయింది సీక్రెట్ గా పంపిణా ఏమన్నా మీకు మొన్న లక్షన్నర పెళ్లిలైన తెలంగాణలో మార్చి ఏప్రిల్ లో ముహూర్తాలు బాగుంటాయి ఎండాకాలంలో లక్షన్నర నర పెళ్లి అయినాయి ఒక్కల కన్నా తులం బంగారం మరి బంగారం షాపులు దొరకలేవు ఐదు బంగారం షాపులు దొరకలేవా లేకపోతే ముఖ్యమంత్రికి బంగారం షాపులలో ఉద్ధరి ఎందుకు తల్లిడు మరి లక్షన్నర తులాల బంగారం బాక్పి రేవంత్ రెడ్డి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు మహిళలకు వచ్చినాయా వచ్చినాయే సీక్రెట్ కాబట్టి మీరేమో రాలేదంటారు రాహుల్ గాంధీ వచ్చిండు నేను ఆదిలాబాద్ రాహుల్ గాంధీ చెప్తానే ఉన్నాడు వచ్చినాయి రెండు వేల ఐదు వందలు ఎంత ఉన్నమాట ఉన్న మరి లేలే మీరు పక్కా అవద్దని చెప్తున్నారు నన్ను తప్పేది ఏం తప్ప రాలేదా నిజంగా రాని మాట వాస్తవమే అయితే మరి ఇట్లా అవద్దాలు చెప్పని నిలిచిపెట్టచ్చా ఇంత అన్యాయంగా మాట్లాడచ్చా రెండు వేల ఐదు వందలు వేయకుండానే వేసినా అని చెప్పచ్చా ఇంత ముసలోకి నాలుగు వేలు ఇస్తా అన్నాడు ఇచ్చిండా వచ్చిందా రెండు లక్షల రుణమాఫీ అని అయిందా ఆడపిల్లలకు చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు వంద రోజులలో ఇచ్చిండా మరి ఏమి ఇచ్చిండాలి కాంగ్రెస్ పార్టీకి ఏమి చెప్తా తంగలపల్లి వాగు కింద తంగలపల్లి బ్రిడ్జ్ కింద కేసీఆర్ ఉన్న రోజులు మంచిగా నీళ్లు ఉండే ఉండేనా లేకుండా ఇవాళ ఉన్నాయా గందకి వేయాలి మీరు కాంగ్రెస్ కోట్లు ఎందుకు ఉన్న నీళ్ళు ఎత్తుకపోయినందుకు మొత్తం కరువు తెచ్చినందుకు మళ్ళా కరెంటు కోతలు తెచ్చినందుకు మనని సావగొడుతున్నందుకు మళ్ళా నట ఓట్లే సిగ్గు లేకుండా వంద రోజుల పరిపాలనకు ఇది అర్థం ఇదే మీరు మాకు ఇచ్చే తీర్పు అన్నాడు మరి మాడు వలగ కొట్టేటట్టు తీర్పు ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీది దయచేసి మీది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఇంకొక మాట నేను అడుగుతా నిజాయితీగా చెప్పండి నా కోసం చెప్పకూరి మెహర్బానీ కోసం అసలే చెప్పకూరి ఇష్టం ఉంటేనే చెప్పు నిజంగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు ఒకసారి చేయిలవట్టు నిజంగా నేనేం బలవంత పెట్టావు నేను ఇవ్వాలని అడగా కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనేటువంటిది గంతే మరి బాగుండే అనుకుంటే మీ అందరు నేను కోరేది ఒకటి బాగుండే అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఒకటే మళ్ళా చాలా కాలం ఎదురు చూసే అవసరం లేదు మీరు పది పన్నెండు ఎంపీ సీట్లు నాకు ఈ ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది నాకు ఒక జోడిదారిని గంతే నేను అడిగేది మీరు ఇప్పుడు నడిపేటప్పుడు ఎనిమిది మంది ఎనిమిది సాంఛళ్ళు ఉంటే ఇద్దరు జోడీదార్లు కలుపుకొని నడుపుకుంటారు గట్లనే నేను ఎమ్మెల్యే ఉన్నా నాకు ఒక జోడీదార్ ఎంపీని ఏన్ ఇస్తే ఇద్దరం కలిసి తప్పకుండా మళ్ళీ ఇప్పుడే నేను చెప్పినట్టు కేసీఆర్ గారు మళ్ళీ మన కోసం సేవ చేసే భాగ్యం తప్పకుండా మీ ఆశీర్వాదం ఉంటే వస్తుంది ఇలా చాలా మంది బాధపడుతున్నారు కాంగ్రెస్ కోటేషన్ అందుకు తెలుసో తెలియకరం నమ్మినాం మోసపోయినాం రెండు సార్లు వీళ్ళకి ఇచ్చినాం కదా ఒకసారికి ఆయనకితే ఏమవుతుంది అనుకుని వేసినాం వేసిన పాపానికి ఈసారి మరి అనవసరంగా తినే పల్లెంలో మనువోసుకున్నట్టు అయిందని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు కొంతమంది ఊళ్ళల్లో రైతులైతే చెప్తున్నారు అన్న పాలిచ్చే బర్రె నిడిచిపెట్టి ఆయనతో పొడిసే దున్నపోతుంది తెచ్చుకున్నాం అనవసరంగా అన్యాయం అయిపోయినామని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడతారు కానీ నాకు తెలిసినంత వరకు సిరిసిల్లలో పోటీ అయితే కాంగ్రెస్తో లేనే లేదు కదా అది కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నాడు కొత్తగా పెట్టారు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లా ఆయన వచ్చి ఇక్కడ మన గాంధీ చౌరస్తాను నిలబడ్డానికి కండువా వేసుకోకుండా కాంగ్రెస్ కండువా వేసుకోకుండా వాడిని ఎవడు గుర్తు కూడా పట్టడు బస్సు కోసం నిలబడ్డమో పాపం ఎండపోడు అని చెప్పి బాధపడతారు తప్ప ఆయన ఎవడో ఎవరికి ఎరక కూడా లేదు ఎవడో డమ్మిగా తీసుకొచ్చి పెట్టింది అందుకే దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే తో మనకు పోటీ లేదు పోటీ ఉన్నదల్లా బీజేపీతో ఇక బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు వాళ్ళకి ఏం పని చేసి శాత కాదు ఒక్క పని శాత కాదు అందుకే ఏం చేశారు మీకు ఇంటింటికి అక్షింతలు పంపించారు నచ్చినాయి అక్షింతలు రాలేదా అమ్మ నీకు పంపించలే వచ్చినాయి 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 నాకు తెలుసు వచ్చినాయి లంగల్ వాళ్ళు అవి అయోధ్యకి వెళ్ళాలే మనలేదు ఈనే దొడ్డు బియ్యంలో కంట్రోల్ బియ్యం ఆయనతో పసుపు కలిపి మీకు పంపించి అయోధ్య అయోధ్య అని ఆగం చెప్తాను ఆగం కాకుర్రి పచ్చి లంగల్ వాళ్ళు ఎందుకు చెప్తున్నాడు ఒక్క మాట ఎందుకు ఎందుకోటరా నీకు అంటే బీజేపీ కూడా అట్టాడు నేను గుడి కట్టించిన నా కోటే అంతే రామునికి గుడి కట్టించిన నా కోటే అది దప్పు కొట్టలేదు నీ బతుకు తెరువు ఏం చేసిండు నీ కోసం ఏం చేసిండు ఒక రోడ్ కట్టిండా ఒక వాకిల వాకిల్ పోసిండా మోరి కట్టిండా ఒక కాలేజ్ తెచ్చిండా స్కూల్ పెట్టిండా బతుకు తెరువు కోసం ఏమైనా చేసిండా ఇదేమంతట ఒక్క గుడి కట్టినా నాకు గుద్దు గుడి కట్టినా కాబట్టి గుద్దాల నీకంటే నేను అడుగుతున్నా మరి మరి కేసీఆర్ కట్టలేదా నాలుగేళ్ల కిందట యాదాద్రి యాదగిరి గుట్ట కట్టలేదా అయినా బీజేపీ వాళ్ళ కథ ఎట్లుందంటే వాళ్ళే తెచ్చిర్రు ఇక దేవుడిని మనకి ఎరగలేదు ఇదివరకు మీకు ఇదివరకు బోనాలు తీసాలు వాటి లేదు ఇదివరకు ఎల్లమ్మ చేసుకునేది లేదు మైసమ్మ పోయింది లేదు పోచమ్మ చేసుకునేది లేదు పెద్దమ్మ పండుగ తెలివది మార్కెట్ జయంతి తెలివదు అని చెప్పినా అన్నాడు రెండు వేల పద్నాలుగులో అంత మొత్తం ప్రపంచంలో ఉన్న నల్లధనం అంతా ఎక్కడికి తీసుకొస్తా పేదవాళ్ళందరికీ ఇంటింటికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నాడా లేదా అన్నాడు వచ్చినాయా పందొందులో కేసీఆర్ ఇచ్చిన రైతుబంధ వచ్చింది కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ వచ్చింది కేసీఆర్ ఇచ్చిన బతుకమ్మ చీరలతో కొంత బతుకు తెరిపి వచ్చింది కానీ నరేంద్ర మోడీ చెప్పిన పదిహేను లక్షలైతే నాకు తెలిసి దేశంలో రాలేదు అడిగేది ఒకటి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని సంవత్సరాన్ని ఇచ్చిండా బుల్ రైలు ఐదేళ్ళ బండి సంజయ్ గారు ఎంపీ గెలిచి సిరిసిల్లలో రూపాయి పనిచేసిందా మీరు ఎవరన్నా చూసిరా బండి సంజయ్ టీవీలో కాదు నిజంగా టీవీలో మాట్లాడు కానీ నిజంగా చూసిరా ఎప్పుడన్నా ఎన్నడన శిరిసిల ముఖాన్ని వచ్చిందా మిమ్మల్ని కలిసిందా మరి ఐదేళ్ళు ఎంపీగా మీరు గెలిపిస్తే ఏం చేయడం మళ్ళా గుద్దుదా మా చింతలని రాముడని దండం పెట్టి చెప్తున్నా మీకు మన బతుకు బాగుండాలంటే మన గురించి తెలిసినవి ఉండాలి గాలి ముచ్చట్లు గాలి తిరుగుడు తిరుపుకుంటా కేసీఆర్ బూతులు తిరుగుకుంటా తిరిగితే రేవంత్ రెడ్డి బండి సంజయ్ దాంతో మనకు అడుగు నిండదు దానికి మనకు లాభం జరగదు ఇలా కేసీఆర్ ఎందుకు ఇలా అంటే నేను వంద పనులు చెప్తాను చదువు తల్లిస్తూ చదువు అంటే గిందుకు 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 ఇలా మన నేతన్నల కడుపు కొట్టిండు రేవంత్ రెడ్డి నేతన్నల కడుపు కొట్టిండు నరేంద్ర మోడీ మొత్తం నేతన్నలకు ఇలా ఐదేళ్లలో ఒక్క ఆర్డర్ ఇయ్యలే నరేంద్ర మోడీ ప్రభుత్వం మీదకెళ్ళి జిఎస్టీ వేసిడు చేనేత మీద అందుకే దండం పెట్టి మీకు చెప్తున్నా కేసీఆర్ గారు బాగుండాలి మన పార్టీ బాగుండాలి మళ్ళీ మంచి రోజులు రావాలి శిర్శిలకు ఇక్కడ ఉండే నేతన్నల తరపున మేము కొట్లాడాలంటే మీరు మాకు శక్తినియాలి నేతన్నలకు మరి మేము అండగా నిలబడాలి వాళ్ళకు గట్టిగా మాట్లాడాలంటే మనం మీద గెలిస్తే మనకు ముఖం తెలిగి ఉంటుంది హైదరాబాద్లో ఇక్కడనే మనం ఓడిపోయిన మనకు శిర్స్లని మనం ఎవరు తెస్తారు హైదరాబాద్ ఎవరు వర్తించుకోరు అందుకే నేను అడిగేది ఒకటే పదమూడు తారీఖు నాడు దయచేసి నాకు ఎంపీ గారి రూపంలో ఒక జోడీదార్ని ఇవ్వండి మన బోయింపల్లి వినోదంగా ఇరవై నాలుగు ఏళ్ళకెళ్ళి కేసీఆర్ ఎవ్వడుతున్నాడు ఇరవై నాలుగు ఏళ్ళకెళ్ళి కేసీఆర్ గారితో కలిసి నడుస్తున్నాడు అట్లాంటి నాయకుడికి ఒక్క అవకాశం ఇవ్వండి బ్రహ్మాండంగా మీకు అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యేగా నేను ఎంపీగా ఆయన డబుల్ బెడ్రూమ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొంతమందికి రాలేదు వాళ్ళకు కూడా కట్టించే బాధ్యత నేను తీసుకుంటా మన కేసీఆర్ గారు మళ్ళా బ్రహ్మాండంగా రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు రావాలంటే దయచేసి ఒక పది పన్నెండు ఎంపీ స్థానాలు మాకు అప్పచెప్పండి చెప్పండి మీకు నాకు తెలుసు పదమూడు తారీఖు నాడు కూడా ఇయాల ఎండ బాగుంటుంది అందుకే మిమ్మల్ని నన్ను కోరేది ఏంటంటే నిజంగా కేసీఆర్ మళ్ళా గెలవాలి అని మీరు అనుకుంటే మరి మనుషుల ప్రేమ పెట్టుకుని ఓటు వేయకపోతే లాభం లేదు ఎందుకంటే ప్రేమ ఉంటే బయటికి రావాలి ఓటు వేయాలి ఎవలకు అభిమానం ఉంటే వచ్చి బయటకు వచ్చి ఓటేయాలి ఎండ ఉన్నది కాబట్టి ఏడు గంటలకే బయటికి రండి తొమ్మిది లోపల ఓటింగ్ ముగించుకొని ఇంటికి వండి మీరు దయచేసి మిమ్మల్ని కోరేది పదమూడు తారీఖు నాడు పెద్ద సంఖ్యలో సిరిసిల్లలో మీరు అందరూ హాజరై ఏ గుర్తం మీ వాళ్ళని చెప్పరు మీరు ఎట్లా ఏ గుర్తమ్మా కారేనా పక్కానా అనుమానం ఏం లేదా దేవుడు పటాలకు మ్యాజిక్లకు మోసం కోరుగా అంట ఐదేళ్ల కింద జరిగింది మోసం బండి సంజయ్ ఈసారి మళ్ళా వద్దు ఆ దేవుడు పట దేవుడు ఎక్కడ కూడా దేవుడు మంచిగా ఉంటాడు దేవుడిని మనం మంచిగా చూసుకుందాం మన ఇళ్లలో చూసుకుందాం గుళ్ళలో చూసుకుందాం అందరం పోయి తర్వాత గెలిచినాక పోయి రామునికి మొక్కుదాం మంచిగా భద్రాచలం పోదాం అయోధ్య పోదాం యాడికి పోదాం నాకు పోదాం మొక్కుదాం కానీ బీజేపీ ఒడగొట్టి పోయి మొక్కుదాం అనవసరం ఈ లోపల మొక్కి ఆగం కాకుని దయచేసి ఎవరు ఈ లోపల సెంటిమెంట్ కొట్టినా అన్ని తెలిసి కొడుక నాకు రాదు థ్యాంక్ యూ అని చెప్పి మా కేసీఆర్ మళ్ళా రావాలి అని కోరుకునే వాళ్ళు మళ్ళీ ఒక్కసారి సైల్ Kita bangun kerja, kita minta minta m i n t 타 minta minta m i 니 t a minta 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 m 나 n 바 a m i n t 만 m i